त highness ब्सक्षा रहरा टो चैकार बाइस्ट Means 1 डिभ आलतक बेशिceu निखळ रह चैक्टेस सेक्लोड पक्रड़िव आज बाह बाह वॉ wykorामनु निकरता, प्याले रिख कुर्जकाई रख ऊक्रओस्टूटас अजिता भॉके है ऐतो कागो वाइए पुर्च ठाई మరి తెలంగాణ మరియు మన ఇప్పుడు జిల్లా యంత్రాంగం అంతా కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా మేము కలిసి ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది యాంటీ డ్రగ్స్ డే జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి అంటే ఈ ఒక్క ఒక్కరోజే జరుపుకోకుండా రోజు కూడా మనం ఎక్కడ కూడా ఈ డ్రగ్స్ అని కానీ అది కూడా చిన్నపిల్లలకు స్కూల్లో కాబట్టి వాళ్ళకు దాని పరిణామాలు ఎట్లున్నాయని చెప్పి వాళ్ళకు అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఇప్పుడు ర్యాలీ తీయడం జరుగుతుంది అంటే మనం ఈ ర్యాలీ తీసి ఈ మర్చిపోవద్దు రోజు కూడా మనం బాధ్యతగా మన సమాజంలో ప్రతి పౌరులు కూడా డ్రగ్స్ ఎక్కడైతే ఉంటాయో మీరు ఇన్ఫార్మ్ చేయాలా ఇది మన టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది మన కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా ఎప్పుడు పర్యవేక్షిస్తున్నారు కాబట్టి మీరు అందరూ పౌరులు కూడా సహకరించాలి యాంటీ డ్రగ్స్ గురించి అని చెప్పి కోరుకుంటున్నారు నగర్ పట్టణంలో కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమానికి మన గౌరవ జిల్లా జడ్జి గారు తర్వాత మన ఎస్పీ గారు ఇతర అధికారులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అయితే ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఎక్కువ కాకుండా కల్పించడంతో పాటు ఎవరైతే వీటిని ఉపయోగిస్తున్నారో వాళ్ళు సప్లై చేస్తున్నారో వాటి మీద కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడానికి జిల్లా యంత్రాంగం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూనే ఉంది ప్రతి నెల మనకి ఎంకోటిస్లో కూడా ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ ఎట్లా జరుగుతుంది అనేది పర్యవేక్షించడంతో పాటు ఇంకోవైపు పెద్ద ఎత్తున అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం కూడా ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగానే మన జిల్లాలో చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనం పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాము అదేవిధంగా ఒకవైపు పోలీస్ శాఖ అదేవిధంగా ఎక్సైజ్ శాఖ అవి ర్స్మెంట్ని కూడా పకట్బందీగా చేపట్టడం అనేది జరుగుతుంది అది నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడితే మొత్తం జీవితమంత నాశనం అయిపోతుంది సో దీనికి సంబంధించి మన కుటుంబ సభ్యులు కానీ లేకపోతే స్కూల్స్ కాలేజెస్ అయితే టీచర్లు అధ్యాపకులు అదేవిధంగా ఉద్యోగ ఉద్యోగస్తులైతే ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో కొలీగ్స్ అందరూ కూడా దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది వారికి ఏదైనా సమాచారం తెలిస్తే మనకి వెంటనే చెప్పచ్చు మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ డైల్ హండ్రెడ్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడ సమాచారం తెలిసిన పా ప్రతీ పౌరుడికి కూడా ఈ బాధ్యత ఉంది మన సమాజంలో ఇది విస్తరించకుండా చూసుకోవడం అనేది తప్పదు అందరికీ కోరుతున్నదేమంటే ఇలాంటివి ఎక్కడ ప్రోత్సహించద్దు మీకు సమాచారం తెలుస్తూ తెలియదు

સગના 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 આ કે સવલુ નમક ખેલપોત ને ઇની કી તરહ હોય ને ઇની કી તરહ તો આવત ને ઇની કી તરહ ને ઇની કી તરહ સૈને હોતો સૈને હોતો સૈને હોતો સૈને હોતો સૈને હોતો સૈને હોતો 마포구청

Thank okay. you. قال لي ايه هو